నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేనట్టేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎపిసోడ్ ఎప్పటికప్పుడు సస్పెన్స్గా మారుతుంది. ఈ నెలాఖరులోగా ఎన్నికలు పూర్తి చేయాలని హైకోర్టు డెడ్లైన్ తరుముకొస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అవేవి పట్టనట్లే వ్యవహరిస్తుంది. అంతేకాదు, దీనిపై మళ్లీ హైకోర్టును ఆశ్రయించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావిస్తుంది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఖరారయ్యే వరకు కూడా ఎన్నికలకు వెళ్లకూడదని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తుంది. గవర్నర్కు పంపిన బిల్లు ఆమోదం పెండింగ్లో ఉండడంతో దీనిపై ఏం చేయాలనే దానిపై ప్రభుత్వ పెద్దలు తర్జన భర్జన పడుతున్నారు. స్థానిక ఎన్నికలు, హైకోర్టు డెడ్లైన్ అంశాలలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై విస్తృతంగా చర్చలు సాగిస్తున్నారు. ఇదిలా ఉంటే సెప్టెంబర్ ముప్పయో తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనే హైకోర్టు గడువుకు కేవలం రెండు వారాలు మాత్రమే ఉంది. ఇది కాస్త రేవంత్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేస్తుంది. ఇప్పటికే రేవంత్ ప్రభుత్వం పంపిన బీసీ రిజర్వేషన్ల బిల్లుకు గవర్నర్ ఆమోద ముద్ర పడకపోవడం, మరోవైపు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు యాభై శాతానికి మించరాదనే నిబంధనలతోనూ స్థానిక ఎన్నికల నిర్వహణపై కాంగ్రెస్ ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతుంది. సుప్రీంకోర్టులో బిల్లు చెల్లదని తెలిసినా ప్రత్యేక బిల్లు పేరుతో కాంగ్రెస్ కాలయాపన చేస్తుందంటూ ఇటు బీసీ సంఘాలు ఫైర్ అవుతున్నారు. కేంద్రంతో కొట్లాడి ఆమోద ముద్ర వేయించాల్సిన చోట కామ్గా ఉండి గవర్నర్కు బిల్లు పంపడం అంటే చిత్తశుద్ధి లేకపోవడమేనని మండిపడుతున్నాయి బీసీ సంఘాలు. ఆయా పరిణామాలతో పాటు ఇటు హైకోర్టు డెడ్లైన్ తరుముకొస్తుండడంతో స్థానిక ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వం మళ్లీ హైకోర్టుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తుంది. దీంతో మరో ప్లాన్ అమలు చేయాలని చూస్తుంది. హైకోర్టులో సమయం కలిసి వస్తే లాంగ్ పోస్ట్ పోన్ కూడా కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. త్వరలోనే jubilee hills ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉండడంతో ఈ బైపోల్ తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే నిర్వహించే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. jubilee hills ఉప ఎన్నిక వీలైతే వీలైనంత త్వరగా కూడా జరిగితే ఆపై అక్టోబర్ చివరి నాటికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని భావిస్తుంది. ఇదే విషయంపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇటీవల అనేక సార్లు స్పష్టం చేశారు. స్థానిక ఎన్నికలపై త్వరలోనే హైకోర్టును ఆశ్రయిస్తామని కూడా చెప్పారు. అయితే హైకోర్టుకు వెళ్లడం అంటే స్థానిక ఎన్నికలకు కాంగ్రెస్ భయపడుతున్నట్లే అని బీఆర్ఎస్ బలంగా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై సస్పెండ్ కంటిన్యూ అవుతుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం పట్టుదలగా ఉండడంతో పాటు హైకోర్టును గడువు కోరేందుకు యోచిస్తుంది. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు మళ్లీ వాయిదా పడడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలపై గతంలోనూ సీరియస్గా కామెంట్ చేసిన హైకోర్టు ప్రభుత్వం మళ్లీ గడువు కోరితే ఎలా రియాక్ట్ అవుతుందనేది కూడా ఆసక్తికరంగా మారింది. అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ప్రజల్లోకి ఎండగట్టుతుండడం కాంగ్రెస్కు కష్టాలు తెచ్చిపెడుతుంది. ఇప్పటికే దాదాపు స్థానిక సంస్థలకు గడువు ముగిసి రెండేళ్లు కావస్తుంది. దీంతో ప్రత్యేక అధికారుల పాలనతో నెట్టుకొస్తుంది ప్రభుత్వం. స్థానికంగా గ్రామాలలో పాలన పడకేసిందనే ఆరోపణలు కూడా జోరుగా వినబడుతున్నాయి.